10 సంవత్సరాల పాటు విజయవాడకు ఎంపీగా పనిచేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తిగా ఆర్థిక వనరులు ఆ జిల్లాకు సమకూర్చినటువంటి ఎంపీ కేశినేని నాని గారు నిన్ననే మీడియా ముఖంగా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి వాడకం మామూలుగా ఉండదు, చంద్రబాబు నాయుడు గారు మోసగాడు అని చెప్పి నాకు చాలామంది చెప్పారు, కానీ ఇంత పచ్చి మోసగాడు అని చెప్పి నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంది అని చెప్పి ఆయన ఒక విధమైన ఆవేదన, బాధను కూడా నిన్న మీడియా ముఖంగానే వెల్లడించారు. సో ఆ చంద్రబాబు నాయుడు గారి వాడకం ఎలా ఉంటుందో, ఆ చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎలా ఉంటుందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా కాదు, వైసీపీ బహిష్కరిస్తే తెలుగుదేశం పార్టీ క్యాంపులో చేరినటువంటి ఈ నలుగురు ఎమ్మెల్యేలకు పట్టపగలే సుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళకున్నటువంటి కాసింత అసంతృప్తో, లేకుంటే లోపల ఏదో ఒక రకమైన యుగో, మమ్మల్ని పట్టించుకోరా మాకే అని చెప్పి ఈ type of mentality Chandrababu Naidu గారి క్యాంపుకు వాళ్ళని చేరేలా చేసింది. వైసీపీ నిలబెట్టిన ఎమ్మెల్సీ అభ్యర్థులకు వ్యతిరేకంగా వాళ్ళు ఓటేశారు. సో ఫలితం వైసీపీ బహిష్కరించింది, టీడీపీ క్యాంపు అంచున చేరారు. టీడీపీ అంచున చేర్చుకోవడం కోసం సరే నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు వస్తారు అంటే మన గ్రాఫ్ పెరుగుతుంది, జనాల్లో ఫుల్ పాజిటివ్ చర్చ జరుగుతుంది అని చెప్పి చంద్రబాబు క్యాంపు భావించి ఉండొచ్చు. వాళ్ళకప్పుడు రకరకాల హామీలు, రకరకాల ఆశల పల్లకిలో ఊరేగించి ఈ క్యాంపు వైపు తెప్పించుకున్నారు. తెప్పించుకున్నప్పుడైతే ఏమేమైతే ఆశల పల్లకిలో ఊరేగించారో ఇప్పుడు కనీసం చంద్రబాబు క్యాంపు దేకను కూడా దేకట్లే వాళ్ళను. ఏ స్థాయిలో దేకట్లేదు అంటే సీనియర్ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కండువా కూడా కప్పుకోకుండా అట్లా ఉన్నారు. అరే నాకు అప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడేమో పట్టించుకోవడం లే, ఏంది నా రాజకీయ పరిస్థితి, నాకు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, అప్పుడేమో నేను ఏది అడిగితే అది ఇస్తా అన్నారు, నెల్లూరు సిటీ కావాలంటే ఇస్తామన్నారు, ఇప్పుడేమో అసలు ఏం పట్టించుకోవట్లేదు అని. నిజమే, ఆనం రామనారాయణ రెడ్డి గారు 2016లో కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు ఎమ్మెల్సీ ఇస్తాం, మినిస్టర్ ఇస్తాం అని చెప్పి అన్నీ చెప్పారు ఆయనకు. సో మరి ఇచ్చేవాళ్ళేమో వైసీపీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలు లాగేసుకున్నారుగా, సో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినాయి. ఇంకా ఆనం రామనారాయణ రెడ్డిని పట్టించుకోలే. సో 2019 ముందు వైసీపీలోకి వస్తే వైసీపీ ఆయన వెంకటగిరి టికెట్ ఇచ్చి గెలిపించుకుంది. ఆ తర్వాత ఆయనకు మినిస్టర్ ఇవ్వలేదు వైసీపీ కూడా అని చెప్పి కాసింత అసంతృప్తి బాధ ఉన్నట్లుంది. సో మళ్ళీ ఆ బాధ అసంతృప్తితో మళ్ళీ చంద్రబాబు క్యాంపు వైపు చేరారు. చేరినప్పుడు నెల్లూరు సిటీ, నువ్వు చెప్పిన వాళ్ళకి ఇంకా 2-3 టికెట్లు ఇస్తాను రకరకాలు చెప్పారు, ఏది కావాలంటే అక్కడి నుంచి పోటీ చేయమని. వీళ్ళు నెల్లూరు సిటీ ఇస్తామనడానికి కారణం ఏంటి అంటే మాజీ మంత్రి నారాయణ మీద అప్పుడే కేసులు, ఆ ఉక్కిరి బిక్కిరి అవ్వడం, ఆయన రాజకీయాలు యాక్టివ్గా లేకుండా పోవడం, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తాడో లేదో అని చెప్పి ఒక రకమైన ఆలోచనతో ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంటారులే అని చెప్పి ఆనం రామనారాయణ రెడ్డిని నెల్లూరు సిటీ ఇస్తామని చెప్పి తీసుకున్నారు. మళ్ళీ నారాయణ యాక్టివ్ అయ్యారు, ఆయనకు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ చేసేశారు.
ఆనం రామనారాయణ రెడ్డికి మొండి చెయ్యి. నెక్స్ట్ ఇప్పుడు ఆయన కావాలన్న నియోజకవర్గం ఇవ్వట్లే, ఎక్కడైతే ఓడిపోతానని చెప్పి అనుకుంటున్నారో అక్కడ పోయి పోటీ చేయమంటున్నారు. దిక్కు తెలియక ఆయన ఇంకా పార్టీ కండువా కూడా కప్పుకోలే. పార్టీ కండువా కప్పుకోకుండానే నారా లోకేష్ యువగళం పాదయాత్రనంతా చేయించుకున్నారు. ఇప్పుడేమో ఏ సీట్ ఇస్తారో తెలిస్తే కదా ఆయన కండువా కప్పుకోవడానికి. ఆయన పరిస్థితి అట్లా. ఇంకా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ రెండో భార్యకి టికెట్ ఇస్తామన్నారు అప్పుడైతే, ఇప్పుడు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. చంద్రబాబు కథ పక్కన పెట్టు, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ఉదయగిరి అక్కడున్న టీడీపీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు ఆయన్ని. మరి నిజంగానే టికెట్ ఇస్తారో లేకపోతే ఏ రకంగా తీసి పక్కన పెడతారో తెలియదు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈయనది ఒక రకమైన బాధ. ఎందుకంటే సరే రూరల్ నుంచి ఆయనకే టికెట్ ఇస్తారు, పోటీ లేదు, టీడీపీలో కూడా ఆయనకే ఇస్తారని చెప్పి నిన్న మొన్నటి వరకు అనుకున్నా, ఇప్పుడు నెల్లూరు సిటీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు నెల్లూరు రూరల్ మీద పడుతూ ఉన్నాయి. కారణం ఏంటి? జనసేన పార్టీకి నెల్లూరు జిల్లాలో ఎక్కడో దగ్గర అయితే సీట్ ఇవ్వాలిగా, వాళ్ళు నెల్లూరు సిటీనే మేము పట్టున్నాం, మాకు అదే కావాలి అంటున్నారు. అరే నా సీటుకి ఎసరు తెచ్చేటట్టున్నారని భావించిన మాజీ మంత్రి నారాయణ ఏం చేశారు? అక్కడ ఎవరైతే టికెట్ రేస్లో ఉన్నారో వాళ్ళతో కావాల్సిన సెటిల్మెంట్లు మాట్లాడేశారు అని నెల్లూరులోనే ఒక టాక్ ఉంది. అంటే అన్ని రకాల సెటిల్మెంట్లు మాట్లాడేసి నీకు నేను అధినేతతో చెబుతా, నెల్లూరు రూరల్ నుండి పోటీ చేయి, ఇప్పుడు చేసుకున్న మనం సెటిల్మెంట్లు కాక అక్కడ నీకు ఎన్నికల ఖర్చు కూడా నేనే పెడతానని చెప్పి వాళ్ళ నెల్లూరు రూరల్కు షిఫ్ట్ చేస్తున్నారు అని జనసేన వాళ్ళు. మరి నెల్లూరు రూరల్కు జనసేన ఇస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిస్థితి ఏంటి? రాజకీయంగా వీళ్ళ పరిస్థితి ఏమంటారు, దేంట్లో కుడితిలో పడ్డ ఎలకలాగాన అంటే అటువంటి పరిస్థితి అవుతుంది. వీళ్ళ ముగ్గురికి సుక్కలే. సరే ఉండవల్లి శ్రీదేవి పరిస్థితి ఆమెకి ఇస్తారో లేదో తెలియదు, కానీ నేను నెల్లూరు జిల్లాకు సంబంధించి వీళ్ళ ముగ్గురికి అయితే సుక్కలే పట్టపగలు. ఇంకా అట్లుంటుంది చంద్రబాబు నాయుడు గారి వాడకం, తన రాజకీయం.